హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను చేయబోయే రీడింగ్ టాపిక్ ఏంటంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని తిరిగి కాంటాక్ట్ చేస్తారా లేదా, అసలు ఏం ఆలోచిస్తున్నారు, మీరేం ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి, ఇవన్నీ చూద్దాం. అలాగే రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే రీడింగ్ మీకు కాదని అర్థం అండి. So thank you so much for your support. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. అలాగే ఎవరికైనా రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా మేనిఫెస్టేషన్ సంబంధించి అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతా, అవి కూడా ఛార్జబుల్. సో ఇక మీరు మన రీడింగ్ చూసేద్దాం. సో ఫస్ట్ మీ పర్సన్ అసలు మీ గురించి ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ప్రెసెంట్ ఈ వీడియో చూసే టైంకి అసలు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి, మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారా లేదా, ఎవ్రీథింగ్ చూద్దామండి. సో ఫస్ట్ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి, and me person present energy, 9 of Cups, and me person intentions. So right now మీరు ఇప్పుడు నో కాంటాక్ట్స్ are separation సిచ్యువేషన్లో ఉన్నారు. So under the deck the Empress, because ఇది no contact reading, separation reading, లేదా మీ రిలేషన్ ఆన్ అండ్ ఆఫ్ అయినా సరే చూడొచ్చు. సో ఖచ్చితంగా ఇక్కడ చూడండి, 5 of Pentacles, separation energy. So me person ఖచ్చితంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారండి, 5 of Pentacles. But over thinking అయితే చేస్తున్నారు. మీ పర్సన్కి క్లారిటీ అన్నది లేదు. The moon, maybe trust issues కూడా ఉండొచ్చు చాలా వరకు ఇక్కడ. ఎందుకంటే the moon ఏంటంటే తనకి క్లారిటీ లేకపోవడం, అలాగే మీ మీద ట్రస్ట్ లేకపోవడం. సో మీ ఇద్దరి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ అనే ఇష్యూ అయితే ఉంది. And Queen of Pentacles.
సో ఇప్పుడైతే మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు, తిరిగి కాంటాక్ట్ చేయాలనే ఆలోచన అయితే ఉంది. బట్ తనకి క్లారిటీ లేదండి, ఇంకా కన్ఫ్యూజన్ మోడ్లోనే ఉన్నారు. But one thing is very very clear, మిమ్మల్ని మిస్ అవుతున్నారు ఖచ్చితంగా. అంటే మీరు ఉన్నంతసేపు తనకి మీ వాల్యూ తెలియదు. బట్ ఎప్పుడైతే మీరు తనకి అవైలబుల్గా లేరో, సో తను లోన్లీ ఫీల్ అవ్వడం అయితే స్టార్ట్ చేశారు. సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మిమ్మల్ని మిస్ అవుతున్నారు, బట్ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. సో అందువల్ల ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, కాంటాక్ట్ చేస్తారా లేదా అన్నది మనం చూడాలి. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి magician, 3 of wands and 3 of cups. ఖచ్చితంగా ఇక్కడ నాకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. బట్ మీ పర్సన్ మీకు చాలా చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు. రీకన్సిలియేషన్ అయితే కావాలి ఖచ్చితంగా, రీకన్సిలియేషన్ are reunion కావాలి అని కోరుకుంటున్నారు. కానీ ఇక్కడ స్ట్రాంగ్ స్ట్రాంగ్ థర్డ్ పార్టీ అయితే నాకు కనిపిస్తుందండి. Maybe me person already committed or married అయి ఉండొచ్చు, లేదా ఇక స్ట్రాంగ్ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఇన్వాల్వ్ అయి ఉండొచ్చు. సో ఇక్కడ మీ పర్సన్ మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు మిమ్మల్ని బ్యాక్ తన లైఫ్లోకి రావడానికి, ఎందుకంటే the magician ఉంది ఇక్కడ. సో మేనిఫెస్టేషన్ కంపల్సరీ వర్క్ అవుతాయండి, చేయాలి అవి. And 9 of cups and present energy, ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ కావాలి అని కోరుకుంటున్నారు, విష్ చేస్తున్నారు, ప్రే చేస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, are Pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు, especially Pisces water sign. And me person కొంచెం స్ట్రబన్. ఇక్కడ చూడండి, మీ పర్సనే కాదు ఇద్దరు కూడా, ఎందుకంటే the empress and emperor energy, divine counterparts, divine feminine and divine masculine. So ఇక్కడ మీరిద్దరు చాలా స్ట్రాంగ్ అండ్ మీరిద్దరు కపుల్ కూడా. బట్ రైట్ నా అయితే మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీతో మాట్లాడాలి అండ్ రీయూనియన్ కావాలనే కోరుకుంటున్నారు. బట్ యాక్షన్ ఎంతవరకు తీసుకుంటారనేది చూద్దాం, ఎందుకంటే థాట్స్ ఇంటెన్షన్స్ చేంజ్ అయిపోతూ ఉంటాయి. బట్ యాక్షన్ తీసుకుంటేనే రిలేషన్షిప్లో స్టెబిలిటీ అనేది వస్తుంది. అసలు ఈ యాక్షన్ ఏంటి అని చూసే ముందు అసలు మీరేం ఆలోచిస్తున్నారు అన్నది కూడా చూద్దాం. మీ రిలేషన్షిప్ గురించి మీరు ఏ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నారన్నది కూడా చూద్దాం.
సో ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు ఈ రిలేషన్షిప్లో స్టక్ అయిపోయి ఉన్నారు. సో మీకు కూడా క్లారిటీ లేదు. ఒకసారి రిలేషన్షిప్ ఎండ్ చేసేద్దాం అనుకుంటారు, but at the same time మళ్ళీ కావాలి అని అనుకుంటున్నారు. సో మీరు కూడా చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీకు తెలిసి రిలేషన్షిప్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. మీరే ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారు, మీరే ఎక్కువ ఎఫర్ట్స్ పెడుతున్నారు. బట్ మీ పర్సన్ అయితే మీకు ఇవ్వాల్సిన వాల్యూ ఇవ్వట్లేదు అనే విషయం మీకు తెలుసు. సో అందుకే ఒక్కొక్కసారి ఇదంతా నాకు అవసరమా, నా సెల్ఫ్ రెస్పెక్ట్ పక్కన పెట్టి ఇదంతా చేయడం అవసరమా, ఇది వర్తబుల్ అని ఆలోచిస్తున్నారు. సో అందుకే ఒక్కొక్కసారి మూవ్ ఆన్ అయిపోదామని ఆలోచిస్తున్నారు. బట్ అగైన్ రీకన్సిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరు ఈ పర్సన్కి ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారండి. సో అందువల్లే మీరు బయటికి రాలేకపోతున్నారు. సో తను ఎంతలా మిమ్మల్ని ట్రీట్ చేసినా ఓకే చేంజ్ అవుతారు చేంజ్ అవుతారు అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. ఇక్కడ ఖచ్చితంగా no equal give and take అయితే లేదు. అసలు మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? మిమ్మల్ని కాంటాక్ట్ చేద్దాం అనుకుంటున్నారా లేదా? నాకు మీరు కానీ మీ పర్సన్ కానీ gemini ఉండొచ్చు. Lovers card, page of swords and judgement. Me person అబ్సెసివ్గా మీ గురించి ఆలోచిస్తున్నారు. అబ్సెసివ్ అంటే లైక్ మీరు ఏం చేస్తున్నారు, ఇంకా ఎందుకు కాల్ చేయలేదు, సెపరేషన్లో ఉన్నారు కాబట్టి మీ మీద స్పై చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారా అని. ఖచ్చితంగా మీ పర్సన్ మీకు ఫిజికల్గా చాలా అట్రాక్ట్ అయి ఉన్నారండి. చాలా చాలా ప్యాషన్ ఉంది. బట్ ఈ పర్సన్ ఏంటంటే స్ట్రబన్, తన ఫీలింగ్స్ని బయట పెట్టడానికి అయితే ఇష్టపడరు, చాలా dominative. So right now action అంటే తీసుకునే ఉద్దేశం ఉంది, బట్ స్పై చేస్తున్నారు, అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు, ఇమీడియట్ యాక్షన్ అయితే లేదండి. సో మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదంటే ఫ్యూచర్లో కాంటాక్ట్ చేస్తారు, కానీ రైట్ now అయితే ఇమీడియట్ ఫ్యూచర్లో అయితే నాకు కమ్యూనికేషన్ అయితే కనిపించడం లేదు. బట్ మేము మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, మీ మీద స్పై చేస్తున్నారు అండ్ మీరంటే చాలా ప్యాషన్ ఉంది దీనికి, ఖచ్చితంగా ప్యాషన్ ఉంది, అబ్సెషన్ ఉంది. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? Queen of Wands, King of Cups and Six of Swords. No. So yes, మీకు ఇష్టం ఉంది, మీకు ప్యాషన్ ఉంది, బట్ మీరు ఫస్ట్ మెంటల్గా పీస్ఫుల్గా ఉండాలి అని అనుకుంటున్నారు. అండ్ the hermit, మీరు కొంచెం లోన్లీగా టైం స్పెండ్ చేయాలి అనుకుంటున్నారు. ఫస్ట్ మీరు హీల్ అవ్వాలి అని అనుకుంటున్నారు. సో మీరైతే యాక్షన్ తీసుకోవాలని అనుకోవడం లేదు. ఎస్, మీకు ఇష్టం ఉంది, తను ఫోన్ చేసినా లేదా తను అప్రోచ్ అయినా అప్పుడు ఆలోచిద్దాం. బట్ రైట్ now నేనైతే యాక్షన్ తీసుకోవాలి అని అనుకోవడం లేదు మీరైతే. సో నియర్ ఫ్యూచర్లో రిలేషన్షిప్లో ఎలాంటి అప్గ్రేడ్ ఉంటుందన్న చూద్దాం. Ten of Pentacles, King of Wands and the Hanged Man. So ఇక్కడ ప్యాషన్ ఉంది, బట్ స్టెబిలిటీ ఇష్యూస్ ఉన్నాయి, అందుకే రిలేషన్షిప్ స్టక్గా ఉంది నియర్ ఫ్యూచర్ ఎనర్జీ కూడా. And two of swords, clarity లేదు. సో క్లారిటీ లేదు, stubborn energy, juggling energy. So clarity లేని వలన ఈ రిలేషన్షిప్ స్టక్ అయింది. సో చాలా డ్రామా అయితే నడుస్తుంది. ఎస్, మీరిద్దరూ మళ్ళీ మాట్లాడుకుంటారు ఖచ్చితంగా. ఇదైతే ఈ రిలేషన్షిప్ అయితే ఎండ్ అవ్వలేదు. సో ఇమీడియట్ ఫ్యూచర్లో అయితే మీ పర్సన్ కాల్ చేయరు, కానీ కొంచెం టైం తీసుకుని అయితే కమ్యూనికేట్ చేసుకుంటారు ఖచ్చితంగా. మీరు కానీ తన నుంచి కానీ ఎటో ఒక సైడ్ నుంచి కమ్యూనికేషన్ అయితే వస్తుంది. బట్ మీరిద్దరు మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది జరిగిన what ever situations గురించి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, Leo, Sagittarius, fire sign ఉండొచ్చు. సో ఖచ్చితంగా మీరిద్దరూ మళ్ళీ మాట్లాడుకుంటారు. బట్ మాట్లాడుకునేది చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, లేదంటే మళ్ళీ మీకు డిఫరెన్సెస్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం ఓవరాల్గా. Temperance, Five of Swords and Three of Pentacles, under the deck Three of Swords and Two of Cups. Temperance అనేది ఫస్ట్ మీరు చాలా పేషెన్సీగా ఉండాలి. మీ ఎమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోగలగాలి ఆర్ బ్యాలెన్స్ చేయగలగాలి. అది చాలా చాలా important. And Five of Swords, unnecessary సిచ్యువేషన్స్లోకి అయితే ఇన్వాల్వ్ అవ్వకండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఫైవ్ ఆఫ్ సోర్స్ ఏంటంటే బ్యాక్ స్టాబింగ్ ఎనర్జీ, మీ కెరియర్ వైజ్ కావచ్చు, రిలేషన్షిప్ వైజ్ కావచ్చు, మిమ్మల్ని మోసం చేయడానికి అయితే చూస్తారు. సో మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి. అండ్ త్రీ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ మీ కెరియర్ వైజ్ అయితే మీరు ఏదైనా ప్రాజెక్ట్ వర్క్లో ఉన్నా, మీరు వర్క్ చేస్తున్నా వేరే వాళ్ళతో కొలాబరేట్ అవ్వండి, అప్పుడు మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది.
అలాగే ఎవరైనా హెల్ప్ కూడా తీసుకోవచ్చు. మీ వర్క్‌లో కానీ, రిలేషన్‌షిప్‌లో కానీ వీళ్ళు హెల్ప్ తీసుకుంటే వర్కౌట్ అవుతుంది అనుకుంటే ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే హెల్ప్ తీసుకోండి. హెల్ప్ తీసుకోవడంలో అయితే తప్పేమీ లేదు. బట్ ఇక్కడ మీరున్న రిలేషన్‌షిప్‌లో థర్డ్ పార్టీ కనుక ఇన్వాల్వ్ అయ్యి ఉంటే కనుక థర్డ్ పార్టీని మ్యాక్సిమం ఎలిమినేట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ ఉన్నంతకాలం ఖచ్చితంగా మీరు ఈ సఫరింగ్లో అయితే ఉంటారు. Three of swords energy. So two of cups. So మీకు మీ పర్సన్ సోల్మేట్ అనే ఫీలింగ్ ఉన్నా ఈ థర్డ్ పార్టీ వల్ల చూడండి గోస్టింగ్ ఎనర్జీ. సో మీ పర్సన్ మీకు సరైన వాల్యూ ఇవ్వకపోవడం వల్ల మీరు సైలెంట్ ట్రీట్మెంట్ గురవుతున్నారనమాట. తను మీ నెంబర్ బ్లాక్ చేయడం, లేదా మీరు ఇంక నేను ఇవన్నీ ఎక్స్ప్రెస్ చేయలేను అని మీరు సైలెంట్లోకి వెళ్ళిపోవడం. సో ఒక రకమైన సైలెంట్ ట్రీట్మెంట్ అనేది మెంటల్ హెల్త్కి అంత మంచిది కాదు. సో ఇక్కడ మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి. అట్ the same time మీకు ఏమైనా హెల్ప్ కావాలన్నా హెల్ప్ అడగచ్చు. బట్ మీ ఎమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని కంట్రోల్లో ఉంచడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ ఫైవ్ ఆఫ్ సోర్స్ని క్లారిఫై చేద్దాం. చూడండి, కింగ్ ఆఫ్ సోర్స్. సో మీరు చాలా లాజికల్గా ఆలోచించాలి, ఎమోషనల్ కాదు. కొన్ని కొన్నిసార్లు ఎమోషన్ వల్ల మనం రాంగ్ డెసిషన్స్ తీసుకునే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడు లాజికల్గా ఉండడానికి ట్రై చేయండి. అన్ని చోట్ల ఎమోషనల్ డిసిషన్ మేకింగ్ అన్నది పనికిరాదు. And under the deck two of pentacles. So మీకు క్లారిటీ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఇక్కడ జగులు అవుతున్నారు. ఫస్ట్ ఈ ఎనర్జీ నుంచి అయితే బయటికి రావాలి. అండ్ స్ట్రెంగ్త్, మీకు చాలా పవర్ ఉంది మీలో. ఫస్ట్ మీకు అది తెలియాలి. అది తెలియనంతసేపు మీరు ఎమోషనల్గా కావచ్చు, దేని మీదైనా వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. But you have enough strength within yourself. So ఇదన్నీ మీ రీడింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది. ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. అలాగే రియూనియన్ రెమెడీస్ 100% వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు. మేనిఫెస్టేషన్ రెమెడీస్ అన్నీ చార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.